రోడ్డు ప్రమాదాల నివారణకు అనేక చర్యలు తీసుకుంటున్న కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు మరణాల సంఖ్యను తగ్గించడంపై ప్రత్యేక దృష్టి సారించాయి. బాధితులకు ఉచితంగా చికిత్స అందించాలని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. పలు ఆసుపత్రులు చికిత్సకు నిరాకరిస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్న నేపథ్యంలో ఆదేశాలను తప్పనిసరిగా అమలు చేసేలా అధికారులు చర్యలకు ఉపక్రమించారు.
గత 5 ఏళ్లలో రోడ్డు ప్రమాదాల్లో దేశవ్యాప్తంగా 15 లక్షల మందికి పైగా ప్రాణాలు కోల్పోయారని నివేదికలు చెబుతున్నాయి. అమెరికాలో ప్రతి 200 మంది రోడ్డు ప్రమాద బాధితుల్లో ఒకరు మరణిస్తుంటే మన దేశంలో 6గురిలో ఒకరు ప్రాణాలు విడుస్తున్నారు. మృతుల్లో పేద మధ్యతరగతి కుటుంబాలే అత్యధికం. క్షతగాత్రులకు వైద్యం అందించేందుకు డబ్బుల్లేక ప్రాణాలు కోల్పోతున్న వారే ఎక్కువ. వైద్య ఖర్చులు భరించలేక మరెన్నో కుటుంబాలు పేదరికంలోకి జారిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో రోడ్డు ప్రమాద బాధితులకు ఉచితంగా వైద్య చికిత్స అందించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించాయి. రోడ్డు ప్రమాద బాధితులకు 1.5 లక్షల రూపాయల వరకు నగదు రహిత చికిత్స అందించాలని కేంద్ర ప్రభుత్వం ఆదేశాలిచ్చి అమల్లోకి తెచ్చింది. క్షతగాత్రులకు ఉచిత వైద్యం అందించేందుకు ముందుకొచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ వైద్య సేవ ద్వారా ఉచిత చికిత్స అందించేందుకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేసి అమలు చేస్తోంది.
కేంద్ర ప్రభుత్వం అన్ని రాష్ట్రాల్లో కూడా రోడ్ యాక్సిడెంట్ విక్టిమ్కి ఫ్రీగా ట్రీట్మెంట్ ఇవ్వాలి, 2 లక్షల వరకు ట్రీట్మెంట్, 7 రోజుల వరకు ట్రీట్మెంట్ ఫ్రీగా ఇవ్వాలనే స్కీమ్ను కూడా ప్రభుత్వం తీసుకొచ్చింది. మన ప్రభుత్వం ఎప్పటి నుంచో మనం అమలు చేస్తున్నాం. దీన్ని నోటిఫై చేస్తే ఈవెన్ అదర్ స్టేట్ డ్రైవర్లకు కూడా యాక్సిడెంట్ బారిన ప్రమాద బారిన వాళ్ళకు కూడా ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ఫ్రీగా ట్రీట్మెంట్ చేయాలని చెప్పి GOMS number 303 ద్వారా ప్రభుత్వం ఆదేశాలు ఇచ్చింది. ఈ ఆదేశాలన్నీ అన్ని ప్రభుత్వ ఆసుపత్రుల్లోనూ లేకుంటే ఈ రికగ్నైజ్డ్ ఆరోగ్యశ్రీ ట్రస్ట్ రికగ్నైజ్ హాస్పిటల్ కూడా ఫ్రీగా చేయాలి. కాబట్టి other district, other state డ్రైవర్లకు కూడా ఇది వర్తిస్తుంది అనే విషయాన్ని అందరూ గమనించండి. అందరూ కూడా ట్రీట్మెంట్ ఫ్రీగా తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పి నేను చెప్తాను. అయితే 20 నుంచి 25 నిమిషాల లోపల వస్తుంది. కాబట్టి గోల్డెన్ అవర్లో మనం తీసుకెళ్ళగలుగుతాం.
స్థానికతతో సంబంధం లేకుండా రోడ్డు ప్రమాద బాధితులకు ఉచితంగా శిక్షణ ఇవ్వాలని స్పష్టమైన ఆదేశాలు ఉన్నా పలు ఆసుపత్రులు బేఖాతరు చేస్తున్నట్లు ఫిర్యాదులు వస్తున్నాయి. దీంతో ఈ అంశంపై రవాణా శాఖ అధికారులు దృష్టి పెట్టారు. ఉచిత వైద్యం తప్పనిసరిగా అమలు చేయాలని, లేకపోతే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరిస్తున్నారు.
మానవతా దృక్పథంతో మరి మీ మీద బాధ్యతగా ఉంది. ప్లస్ మీకు ఆ క్లెయిమ్స్ అన్ని కూడా మీరు ఆరోగ్యశ్రీ ట్రస్ట్ ద్వారా మీకు రిటర్న్ వస్తాయి. కాబట్టి ఈ ట్రీట్మెంట్లకి మీరు ప్రోత్సహించి ఆ ట్రీట్మెంట్ చేసి వాళ్ళ ప్రాణాలు కాపాడవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. అలాంటి తీసుకొని వాళ్ళ మీద తీవ్రమైన చర్యలు తీసుకోమని కూడా, దానికి ఏముంది మనకు యాక్సెస్ తీసుకోకపోతే ఆ హాస్పిటల్ యొక్క లైసెన్స్ రద్దుపరచడానికి, ఆ డాక్టర్ యొక్క డిగ్రీ రద్దుపరచడానికి చాలా ప్రొవిజన్స్ ఉన్నాయి దాంట్లో. చట్టంలో ఉన్నప్పటికీ అమల్లోకి వచ్చేటప్పటికి కొంచెం ఇంకా కొంత అలసత్వం జరుగుతున్నమాట వాస్తవం. బట్ మెల్లమెల్లగా అన్ని హాస్పిటల్స్ కూడా మనం ఈ గుడ్ సామరిటేరియన్ రూల్స్, తర్వాత హిట్ అండ్ రన్ కేసెస్లో మీరు చేసుకున్న జాగ్రత్తలు, యాక్సిడెంట్ విక్టిమ్కి ఉన్నటువంటి భద్రత ఏంటి, ఇవన్నీ కూడా మనం విమర్శ చెప్పడం జరిగింది.
నగదు రహిత చికిత్స పథకాన్ని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేయడం పట్ల వాహనదారులు, ప్రయాణికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.